ఉపాధి హామీ చట్టాన్ని యథాతథంగా కొనసాగించాలని తెలంగాణ వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా కార్యదర్శి ఎం నరసింహులు డిమాండ్ చేశారు. ఉపాధి హామీ చట్టాన్ని పథకంగా మార్చి కూలీల పొట్ట కొట్టొద్దని మార్చిన కొత్త బిల్లు కాపీలను మునిపల్లి మండలం బుద్దేర చౌరస్తాలో దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి ఎం నరసింహులు మాట్లాడుతూ ఉపాధి హామీ పని పొందడాన్ని హక్కుగా మార్చిన మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టాన్ని పక్కన పెట్టాలని నిర్ణయించడం పేదలపై కేంద్ర ప్రభుత్వం చేసిన దాడి అని, దాని స్థానంలో పరిమిత నిధులతో అరకొరగా ఉపాధి కల్పించడానికి అవకాశం కల్పించే Viksit Bharat guarantee for Rozgar and Ajeevika mission అనే కొత్త పథకాన్ని అమలు చేయనున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం సిగ్గుచేటన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు రమేష్ గౌడ్, జిల్లా ఉపాధ్యక్షులు ఏసోబు, మండల అధ్యక్ష కార్యదర్శులు టి నాగేష్, డి కుమార్, మైపాల్, నరసింహగౌడ్, అంజన్న, స్వామి, లక్ష్మయ్య తదితరులు పాల్గొన్నారు.
ఫోటో తీయండి, వీడియో తీయండి జర.
ఉపాధి హామీ చట్టాన్ని కేంద్ర ప్రభుత్వము నిర్వీర్యం చేస్తూ పేరును మార్పు చేయడంతో పాటు అనేక సవరణలు చేస్తూ జీవోను తీసుకురావడం జరిగింది. దానికి వ్యతిరేకంగా ఆ యొక్క ప్రతులను ఈరోజు మునుపల్లి మండల కేంద్రం బుదేరా చౌరస్తాలో దగ్ధం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి నరసింహ గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నాం.
మిత్రులందరికీ ముందుగా నమస్కారాలు. జాతీయ గ్రామీణ ఉపాధి హామీ చట్టం రెండు వేల ఐదు ఆగస్టు ఇరవై మూడు నాడు పార్లమెంట్లో ఆమోదం పొందినటువంటి పరిస్థితి మనందరికీ తెలుసు.
అరే ఇట్లా వండరు నాయన.
ఇరవై సంవత్సరాలుగా పేదలకు ఉపయోగపడేటువంటి ఉపాధి హామీ చట్టాన్ని ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో కేంద్ర ప్రభుత్వం మహాత్మా గాంధీ పేరు మార్చి వేరే పేరుతో ఆ పద్ధతిలో ఉపాధి హామీని బిల్లుగా మార్చినటువంటి పరిస్థితి. చట్టాన్ని ఉంటే పేదలకు చట్టం ఆధ్వర్యంలో పోరాడి హక్కులు సాధించుకునే దానికి వస్తుంది. చట్టాన్ని కాస్త బిల్లుగా మారిస్తే ఈరోజు పేదలకు ఉపాధి ఉండేటువంటి పరిస్థితి లేదు. ఇంకోటి కూడా చెప్తా ఉంది కేంద్ర ప్రభుత్వం, గతంలో ఉపాధి హామీ నడవాలంటే కేంద్ర ప్రభుత్వం తొంభై శాతం నిధులు ఇవ్వాలి, రాష్ట్ర ప్రభుత్వం పది శాతం నిధులు ఇవ్వాలని చెప్పేసి చట్టంలో ఉంటే ఇప్పుడు ఆ చట్టాన్ని మార్చి కేంద్ర ప్రభుత్వం అరవై శాతం నిధులు ఇస్తాం, రాష్ట్ర ప్రభుత్వాలు నలభై శాతం నిధులతోటి ఉపాధి హామీని నడిపించుకోవాలని చెప్పేసి ఈ బడ్జెట్లో కూడా ఈరోజు కోత విధిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తా ఉంది.
అట్లా వమ్మను, ఆ బండి ఇట్లా వమ్మను.
అదేవిధంగా ఇంకో మాట కూడా చెప్తా ఉన్నారు, ఈ ఉపాధి హామీలో ఇప్పటి వరకు యంత్రాలు లేవు, కూలీలే పనిచేసే వాళ్ళు, ఇప్పుడేమో యంత్రాల్ని కూడా తీసుకొస్తామన్న పద్ధతిలో కేంద్ర ప్రభుత్వం ఆలోచన చేస్తూ ఉంది. అదేవిధంగా కాంట్రాక్ట్ వ్యవస్థను కూడా తీసుకొచ్చి కాంట్రాక్టర్లకు ఈ ఉపాధి హామీని అప్పచెప్తామన్న పద్ధతిలో కూడా కూలీ గనక అప్లికేషన్ చేసుకుంటే పదిహేను రోజుల లోపల పని ఇవ్వాలని చెప్పే చట్టంలో ఉండేది. ఒకవేళ పని ఇవ్వకపోతే నిరుద్యోగ భృతి కూడా కేంద్రం ఇవ్వాలని చెప్పేసి కూడా గత చట్టంలో ఉండేది. ఇప్పుడున్నటువంటి బిల్లులో దీన్ని మార్చారు. నిరుద్యోగ భృతి అనేది కేంద్రం ఇవ్వదు, రాష్ట్రమే ఇవ్వాలని చెప్పేసి ఈరోజు చెప్తున్నటువంటి పరిస్థితి కూడా ఉంది. ఈరోజు మహాత్మా గాంధీ పేరు తీసేసి జీరామ్జీ అనే పేరుతోటి ఈ ఉపాధి బిల్లును తీసుకొచ్చారు. జీరామ్జీ అంటే ఏంటి అని చెప్పేసి కూడా ఈరోజు హిందీ భాషలో తీసుకొచ్చారు. హిందీ భాషను కూడా ఈరోజు ఇక్కడ ప్రజానికం మీద బలవంతంగా రుద్దడం కోసం కూడా ఆ పద్ధతిలో ఆ పేరును మార్చారు. రామ్జీ అని చెప్పేసి అంటే మనం ఏమనుకోవాలి? రా గాంధీని చంపినటువంటి గాడ్సే పేరు అనుకోవాలన్నా, నాదు రామ్ గాడ్సే, రామ్జీ అంటే రామ్ గాడ్సే అని చెప్పేసి అనుకోవాలన్నా? ఈరోజు ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. పాత పద్ధతుల్లోనే ఉపాధి హామీ చట్టాన్ని చట్టంగానే కొనసాగించాలి, దీనికి బిల్లుగా మార్చి ప్రజలకు ఇబ్బంది పెట్టకూడదు అని చెప్పేసి దేశవ్యాప్తంగా ఈ కొత్త బిల్లు రెండు వేల ఇరవై ఐదు బిల్లు ఏదైతే ఉందో ఈ బిల్లు కాపీల్ని ప్రతి మండల కేంద్రాల్లో దగ్ధం చేయడం అనేది జరుగుతూ ఉంది. కనుక ప్రజానీకం అందరూ కూడా ఆలోచించి పాత ఉపాధి హామీ చట్టాన్ని కొనసాగించేటట్లు ప్రజలు కూడా రోడ్ల మీదకి రావాలి, ఆ పద్ధతిలో ఉపాధి హామీని కాపాడుకోవాలి అని చెప్పేసి ప్రజలకు పిలిపిస్తా ఉన్నాం. కేంద్ర ప్రభుత్వానికి కూడా హెచ్చరికలు చేసే మీదకి కనుకొస్తే మీ ప్రభుత్వాలు మనుగడలో ఉండవు అని చెప్పేసి కూడా కేంద్ర ప్రభుత్వానికి ఈ సందర్భంగా హెచ్చరికలు చేస్తా ఉన్నాం.
మీకు పేరు పేరున ధన్యవాదాలు. ఇంతటితో ఈ కార్యక్రమం ముగిసింది.